నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ నాగర్ కర్నూలు పార్లమెంటు సభ్యుడు MP మల్లు రవి విజయం సాధించడం పట్ల గద్వాల నియోజకవర్గం ఇన్ఛార్జ్ సరిత అనంతపురం గ్రామం దగ్గర భారీ గజమాలతో సత్కరించారు. అనంతరం భారీ ర్యాలీగా గద్వాలకు చేరుకొని నడిగడ్డ ఇలవేల్పు అయిన జమ్ములమ్మ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గద్వాల అంబేద్కర్ సర్కిల్ నందు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి జోహార్లు అర్పించారు.
పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి స్వాగతం పలికినందుకు మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో చివరి రోజు వరకు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గెలుస్తుందనే ధైర్యంతోనే కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ ఆదమరిచి నిద్రపోతుంటే ఆ టైంలో ఒక కొత్త రహస్య ఒప్పందం చేసుకుని ఒక్క రోజులోనే 5-6 వేల ఓట్లతో ఎమ్మెల్యే ఓడిపోయే పరిస్థితి ఏర్పడింది. నిజంగా ఎమ్మెల్యే ఓడిపోయే పరిస్థితి లేదు. అందువల్లనే ప్రజలందరూ.
ప్రజలందరూ ఆనాడు బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ ఆ రెండు పార్టీలు కలిసి ఓటేసుకుంటాయని తెలుసుంటే ప్రజలు ఇంకొక 20,000 మెజారిటీ ఇచ్చి గెలిపించారు. మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో నాగర్ కర్నూలు పార్లమెంటులో 7 అసెంబ్లీల్లో 6 అసెంబ్లీల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ ఓట్లు వేయటం వల్ల 94,000 మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు సభ్యుడిగా గెలవటం జరిగింది. అలానే ఈరోజు పార్లమెంటు సభ్యుడిగా గద్వాలకి వస్తుంటే అనంతపూర్ నుంచి ఇప్పటి వరకు ఎడతెరపి లేకుండా ప్రజలు కారులు నీరాజనాలు పట్టారంటే ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీని బ్రతికించి మాకు మేలు చేయాలి అనేటటువంటి సందేశాన్ని తెలియజేయడానికే ఈ పెద్ద స్వాగతం అని నేను భావిస్తున్నాను. 500 రూపాయలకే వస్తుంది. నేను చెప్తున్నాను, ఒక్క మహిళగా ప్రజానాయకురాలుగా పేరు పొందినటువంటి సరితమ్మ గారు ఈ రోజు నుంచి 5 మండలాలు తిరిగి ఆ గ్యాస్ సిలిండర్ వస్తుందా రావటం లేదా, 200 యూనిట్స్ వస్తున్నాయా లేదా, బస్సులో ఆడవాళ్ళని ఫ్రీగా నడుస్తున్నాయా లేదా చూడాలని కాంగ్రెస్ పార్టీ తరఫున ఇన్ఛార్జి ఎమ్మెల్యేగా సరితమ్మ గారికి కార్యక్రమం చేయాలని చెప్తున్నా. మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసినప్పుడు సరితమ్మ మీరు బాధపడొద్దు, ఎందుకు ఓడిపోయారో మీకంటే నాకే ఎక్కువ తెలుసని సరితమ్మ గారు గద్వాల్లో జరిగే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నీ మన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న సరితమ్మే ఎమ్మెల్యేగా పనిచేస్తుందని ఇది రేవంత్ రెడ్డి గారు చెప్పారు, నేనేం చెప్పటం లేదు. అయితే సరితమ్మ గారు కూడా ఎక్కడ ఒక్క రోజు కూడా విశ్రాంతి తీసుకో, ప్రతి మండలం, ప్రతి గ్రామం, ప్రతి పట్టణానికి వెళ్ళి రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఇస్తున్నటువంటి ఈ 6 గ్యారంటీల్ని ప్రజలకు అందేటట్టు చేయాలి. వీటితో పాటు ఆగస్టు 15వ తారీఖు లోపులో రైతులకి ఉన్నటువంటి 2 లక్షల అప్పు మాఫీ చేపిస్తారు. ఎట్టి పరిస్థితుల్లో, ఏ పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి చెప్పాడు, ఏమైనా ఏ పరిస్థితుల్లో కూడా రైతులకి ఈ 2 లక్షల అప్పు మాఫీ చేస్తారని చెప్పాడు. చెప్తున్నాను, మనమంతా కాంగ్రెస్ పార్టీ బాగుపడాలన్నా వచ్చే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున గెలవాలంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా బ్యాక్ టు విలేజెస్ అంటే అందరూ కూడా గ్రామాలకి మరలి వెళ్ళాలి. ప్రతి గ్రామానికి వెళ్ళి గ్రామంలో ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇస్తున్న 6 గ్యారంటీలు వస్తున్నాయా లేదా, రాకపోతే అధికారుల్ని నిలదీసి వచ్చేటట్టు చేయాలి. ఒక్కొక్క గ్రామంలో 200 యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇస్తున్నారా లేదా, 500 రూపాయలు గ్యాస్ సిలిండర్ పేదవాళ్ళకి ఇస్తున్నారా లేదా, 10 లక్షల రూపాయలు ప్రభుత్వం ఆరోగ్యశ్రీకి ఇస్తున్నారా లేదా, ఇందిరమ్మ ఇండ్లు 5 లక్షల రూపాయలకి కట్టించే కార్యక్రమం మొదలు పెట్టారా లేదా అని ఈ 5 గ్యారంటీలు ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో ఇంటింటికి వెళ్ళి మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ 6 గ్యారంటీల్లో 5 గ్యారంటీలకి బడ్జెట్ రిలీజ్ చేశారు. మెజార్టీతో గెలిపించి అటు బీజేపీ పార్టీ అభ్యర్థిని, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని ఏం చేశారు? మట్టి మట్టి కనిపించారు.
మళ్ళీ వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సరితమ్మని ఎమ్మెల్యేగా గెలిపించడానికి ఈ రోజు నుంచే కంకణ.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.